GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి, అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ప్రజా కాపునాడు సిటీ నూతన కార్యవర్గం సమావేశం విజయవాడ తూర్పు నియోజకవర్గం పడమటిలోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగింది. ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. విజయవాడ నగరంలో 64 డివిజన్లు భాగంగా ఈ రోజున సిటీ జనరల్ సెక్రటరీని 13వ డివిజన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. 13వ డివిజన్ అధ్యక్షులుగా మాదిరెడ్డి రవికిరణ్, ఉపాధ్యక్షులుగా జొన్నకోటి సాంబశివరావు, ఉపాధ్యక్షులు గద్దె సుధాకర్, ప్రధాన కార్యదర్శి ఉల్లి కోటేశ్వరరావు, కార్యదర్శి ఇనపకుర్తి నాగరాజు, దద్దే వీరప్రతాప్, కార్యదర్శి పాయల అప్పారావు, సిటీ కార్యదర్శిగా కోడే మోహన్ బాబు నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ అధ్యక్షుడు అమృతం లక్ష్మీకాంత్, ఎల్ బాబు, సొంటి నాగేశ్వరరావు, నూతి శ్రీనివాస్, మరీదు నాగేంద్రం తదితరులు పాల్గొన్నారు.
గారిని ప్రధాన కార్యదర్శిగా ఉల్లి కోటేశ్వర గారు. కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, సాధిస్తాం, సాధిస్తాం కాపుల ఐక్యతనే, కాపుల ఐక్యతనే, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత. జై కాపు, జై కాపు, జై కాపు. పేరు ఎర్రంశెట్టి అంజిబాబు, ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున విజయవాడ నగరంలో 64 డివిజన్ల భాగంగా, నగరంలో 64 డివిజన్ల భాగంగా ఈ రోజున 13వ డివిజన్ కమిటీ ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం 13వ డివిజన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విజయవాడ నగర సిటీ కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈ రోజున 13వ డివిజన్ అధ్యక్షుడు మాదిరెడ్డి రవికిరణ్ గారిని ఇవాళ నియమించడం జరిగింది. అలాగే సిటీ కార్యదర్శిగా కోడేపైన మోహన్ బాబు గారిని కూడా ఈ రోజున నియమించడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులు జొన్నకూడి సాంబశివరావు గారు, ఉపాధ్యక్షులు గద్దె సుధాకర్ గారు, ప్రధాన కార్యదర్శి ఉల్లి కోటేశ్వరరావు గారు, ఇనపకుర్తి నాగరాజు గారు, గద్దె వీరప్రతాప్ గారు, పాయల అప్పారావు గారిని ఈ రోజున డివిజన్ కమిటీలో నియమించడం జరిగింది.
నగరంలో అన్ని డివిజన్ కమిటీలు పూర్తి స్థాయిలో మేము వేసి ఉన్నాం కాపులది. అలాగే 13 జిల్లాల కమిటీలు గతంలో అన్ని కమిటీలు రాష్ట్రంలో వేసాము. అక్కడక్కడ కొన్ని చోట్ల కమిటీలు పూర్తి స్థాయిలో వేసి రాష్ట్రంలో ఎక్కడైనా కాపుల సమస్యలపై ఒక తీవ్ర మీటింగ్ పెట్టాలని కార్యాచరణ చేయబోతున్నాం. ఈ రోజున
సమావేశానికి ఇచ్చేసిన సహోదరులకి, కాపు పెద్దలకి, డివిజన్ అధ్యక్షులకి, నగర అధ్యక్షులు, జనసేన యువ నాయకులకి అందరికీ నా నమస్కారాలు. కాపు అనగానే మనకు గుర్తొచ్చే పేరు వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన లేకపోతే విజయవాడలో సరైన గుర్తింపే లేదు. అప్పుడు మనకి ఎంతమంది అప్పుడు వయసులో ఉన్నామో తెలియదు, కానీ ఆయన ఇప్పటికీ ఆయన ఉపయోగపడిన జనాలు ఎంతో మందికి ఉద్యోగాలు ఇప్పించడం కానీ, ఎంతో మందికి ఇది చేయడం కానీ, చాలా కార్యక్రమాలు ఒక సామాన్య కార్యకర్తగా మొదలై విజయవాడను శాసించే స్థాయికి ఎదిగారంటే ఆయన ఓర్పు, పట్టుదల, కృషి. తర్వాత మళ్ళీ మనం మెగాస్టార్ గారు, పవన్ కళ్యాణ్ గారు హీరోల్లో ఉన్నారు, కానీ అందరూ కలిసి మనందరం కలిస్తే రాజ్యాధికారం మనకు ఎంతో ఇదిగా లేదు. అదే మన ఎలక్షన్లో నినాదంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం, ఓటు చీలనివ్వను అని, అదే ఓటు సమిష్టిగా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా.
అందరికీ నమస్కారం. ఈరోజు కాపునాడు సంక్షేమ సంఘం సిటీ లోని విజయవాడ తూర్పు నియోజకవర్గంలో 13 డివిజన్ అధ్యక్షులుగా మాదిరెడ్డి రవికిరణ్ గారిని నియమించడం, అలాగే సిటీ కార్యదర్శిగా కోడేబోయిన మోహన్ గారు, కోడే మోహన్ గారిని నియమించడం, దానికి ఈ పదవులకి వాళ్ళు అర్హులు అని చెప్పి నమ్మి మన కాపునాడు సంఘం వ్యవస్థాపకులు అంజిబాబు గారు ఈ పదవులు వారికి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఏ బాధ్యత ఇచ్చినా సరే చాలా క్రమశిక్షణగా నిజాయితీగా పనిచేసే రవికిరణ్ గారికి ఈ 13 డివిజన్ అధ్యక్షులు ఇవ్వడం అనేది అందరూ హర్షిస్తున్నాం. అట్లాగే రానున్న రోజుల్లో ఆయన ఈ కాపు సమస్యల గురించి గట్టిగా పోరాడి అందరికీ కూడా సమన్యాయం చేస్తారని, వారికి ఇచ్చిన ఈ పదవికి వన్నె తెస్తారని చెప్పి.
విజయవాడ తూర్పు నియోజకవర్గం పడమట 11వ డివిజన్ నందు యాదవుల బజారు శ్రీకృష్ణ యాదవ కళ్యాణ మండపం దగ్గర 35వ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయని కమిటీ నిర్వాహకులు గంగకృప కిషోర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 35 సంవత్సరం నుండి అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయని, ఈ రోజు మాగంటి సురేష్ దంపతులచే పూజా కార్యక్రమం జరిగిందని, సుమారు 4500 మంది వరకు అన్న సంతర్పణ జరిగిందని, మేళతాళాలు డప్పులతో భారీ ఎత్తున ఊరేగింపు అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి, టీడీపీ నాయకులు బొప్పన బాబు కుమార్ పాల్గొన్నారు.
కృష్ణం వందే జగద్గురు. జై యాదవ్ జై మాధవ్. గత 35 సంవత్సరాల నుండి పటమట ప్రాంతంలో యాదవ్ బజార్ నందు శ్రీకృష్ణ యాదవ్ కమిటీ తరపు నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మా పూర్వీకులు, మా మేనమామలు కానీ వాళ్ళంతా చేస్తూనే ఉన్నారు. ఆ రోజు నుంచి వాళ్ళ వరకు మీ అందరం కంటిన్యూగా జన్మాష్టమి వేడుకలు ఉదయం పూజా కార్యక్రమం ఉంటుంది, మధ్యాహ్నం అన్న సందర్భం ఉంటుంది. 4,500 మంది వరకు అన్న సందర్భం జరిగింది. ఇప్పుడు ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది సాయంత్రం. ప్లస్ ఈ సాయంత్రం 6 గంటల తర్వాత ఉట్టుకొట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. కమిటీ సభ్యులందరూ కూడా బాగా సహకరించి ఉన్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే 45 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి జరుగుతుందని చెప్పాం కదా. అన్న సందర్భం అనేది బాగా అందరూ ప్రోత్సాహంతో కొంతమంది బాగా సహకరించి ఉన్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అండి, ఉట్టుకొట్టే కార్యక్రమం కూడా నైట్ 11 అయినా 12 అయినా ఇక్కడ జనాలందరూ కూడా బాగా సహకరిస్తూ ఉంటారు. ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు యలమంచిలి రవి గారు, ప్రస్తుత శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు, టీడీపీ సభ్యులు బొప్పన భావకుమార్ గారు, అందరూ కూడా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జై యాదవ్ జై మాధవ్. ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై యాదవ్ జై మాధవ్.
వైఎస్ఆర్సీపీ పెనమలూరు నియోజకవర్గ సమన్వయకర్త దేవభక్తుని చక్రవర్తి రైతు సమస్యలపై మీడియా ద్వారా కుటుంబ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ సందర్భంగా చక్రవర్తి మాట్లాడుతూ ఖరీఫ్ మొదలైన 2 నెలలు అయిందని యూరియా కొరతతో రైతు ఇబ్బందులు పడుతున్నారన్నారు. రైతు పరిస్థితి దయనీయంగా మారింది. యూరియా కోసం రైతులు చెప్పులు అరిగేలా పీఎస్సీఎస్ కేంద్రాలకు తిరుగుతున్నారు. బ్లాక్ మార్కెట్ లో అధిక ధరకు కొంటున్నారన్నారు. ఎకరానికి అరకట్ట యూరియా కూడా దొరకడం లేదు. రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేశారని, రైతులను ఆదుకోకపోతే వారి తరపున పోరాటం చేస్తామన్నారు.
మన ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి సుమారు 2 నెలలు కావస్తా ఉన్నా ఈనాటికి కూడా రైతు భరోసా కేంద్రాల్లో అవ్వచ్చు, లేకపోతే వ్యవసాయ ప్రాథమిక కేంద్రాలు, సహకార కేంద్రాల్లో కూడా ఈ రోజుకి కూడా యూరియా కట్టలో అందుబాటులో లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం పరిపాలిస్తూ ఉంది. రావంగానే మేము రైతు పక్షపాతం అని చెప్పుకునేటువంటి ఈ నాయకులు గడిచి 2 నెలలు కావస్తా ఉన్నా కూడా ఎకరాకు 3 నుండి 4 కట్టలు రైతుకు అవసరమైన పరిస్థితుల్లో వీళ్ళకి కనీస సమాచారం లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీకు సమాచారం ఉంటే ఎందుకు నిల్వలు పెట్టలేకపోయారని ప్రశ్నిస్తా ఉన్నాం.
మీరు కేవలం కాసులకి కక్కుర్తిపడి రైతు జీవితాలను రోడ్డున బుగ్గును పాలు చేసినటువంటి పరిస్థితి కాదా అని అడుగుతా ఉన్నాం. మీకు ఈ నియోజకవర్గంలో సుమారు 35,000 పైచిలుకు ఎకరాలు వరి సాగులో ఉంటే మీకు ఎంత క్వాంటిటీ యూరియా కావాలి, ఎంత క్వాంటిటీ మీకు పొటాష్ కావాలి, ఎంత క్వాంటిటీ డిఏపి కావాలి అనేటువంటి కనీస సమాచారం మీ దగ్గర లేదా అని అడుగుతా ఉన్నాం. ఉన్నట్లయితే మీరు ఎందుకు సప్లై చేయలేకపోతున్నారని అడుగుతా ఉన్నాం. మీరు గమనించినట్లయితే సుమారు 23, 24 పిఎస్సి సెంటర్లు ఉంటే ఒక్క పిఎస్సి సెంటర్లో కూడా మచ్చుకు కూడా దొరకనటువంటి పరిస్థితి. కనీసం మన రైతులకి కనీసం ఎకరాకు ఒక అరకట్ట చొప్పున కూడా ఇవాళకి కూడా ఇంకా అందనటువంటి పరిస్థితి. మరి ఎందుకని ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది మీ అసమర్థత కాదా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు 5,000 రూపాయలు వేసి రైతులకు మేమేదో మేలు చేసేసాం, మేము వాళ్ళందరూ ఉద్ధరించామని చెప్పేటువంటి పరిస్థితిలో మీరు డప్పులు కొట్టుకుంటూ మీరు ఊరేగినటువంటి పరిస్థితిని నేను ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. మీరు ఏం చెప్తా ఉన్నారు? మేము 5,000 వాళ్ళ అకౌంట్లో వేస్తాం, అంతా వాళ్ళకి మేలు చేసేసాం అని చెప్పి ఊరేగింపులు కొనసాగించినటువంటి పరిస్థితి. మరి రైతుకి క్రాప్ ఇన్సూరెన్స్ గతంలో ఈ క్రాపింగ్ చేసి రైతు భరోసా కేంద్రాల్లో ఈ క్రాప్ చేసినటువంటి ప్రతి ఎకరాకి కూడా గవర్నమెంటే కట్టినటువంటి ఇన్సూరెన్స్ కట్టినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఎకరాకు 830 రూపాయలు ప్యాడీకి కానీ లేకపోతే ఖరీఫ్ పంటలకి మరియు 11 నుంచి 1300 రూపాయలు కమర్షియల్ క్రాప్స్ కి కట్టేటువంటి పరిస్థితిలో ఈనాడు రైతాంగం కొనసాగుతాం. ఒక 5 ఎకరాలు వ్యవసాయం చేసేటువంటి ఒక
స్వీట్స్, తినుబండారాలు ఈ రంగంలో విశిష్ట అనుభవం కలిగినటువంటి అనుమోలు ఫుడ్స్ నూతన బ్రాంచి మరి మొగల్రాజపురం రిలయన్స్ మార్ట్ ఆపోజిట్లో ప్రారంభించడం సంతోషం. ఎందుకంటే వీళ్ళు గత ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళ దగ్గరికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ప్రజలు వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు. అక్కడ పెనమలూరులో అక్కడ ఉన్నటువంటి స్టోర్స్లో. ఇవాళ వీళ్ళు సిటీలో అన్ని వసతులతో చాలా మోడర్న్గా ఒక స్టాల్ని ఇంటీరియర్స్ కూడా బ్రహ్మాండంగా చేసి పెట్టారు. అంటే క్వాలిటీ, టేస్ట్ రెండు కూడా హైజెనిక్గా ఈ అనుమోలు స్వీట్స్లో ఉండటం అనేది కామన్. అందుకనే తినుబండారాల విషయంలో బాగుంటేనే కస్టమర్స్ రిపీటెడ్గా వస్తారు.
ఇవాళ ప్రపంచం మొత్తం కూడా హోమ్ ఫుడ్స్ మీద ఆధారపడదు. వ్యాపారవేత్తలు ఎవరంటే హోమ్ ఫుడ్స్ మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళ ప్రధానమైన వ్యాపారం, గ్యారంటీ వ్యాపారం కూడా. ఈ రోజున సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది చాలా మంది ఎవరైనా చేయగలిగేది ఈ ఇండస్ట్రీ. ఈ 2024లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి మేము ఈ చేతులతో అనేకమైన రిబ్బన్లు ఈ మా తూర్పు నేల కట్ చేసామంటే అది ఈ ఫుడ్ ఇండస్ట్రీ మాత్రమే ఎక్కువ భాగం. దాంతోపాటు బట్టలు. సో ఇవాళ చంద్రబాబు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి. అప్పుడే ఈ రాష్ట్రాన్ని దేశాన్ని పేదరికం నుంచి కాపాడగలిగేది ఎప్పుడంటే ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలా, లేకపోతే ఒక ఉద్యోగస్తులైనా కావాలి. ఉద్యోగ కల్పన లేకపోతే
అనుమోలు హోమ్ ఫుడ్స్ ఇది వీరు 1995లోనే స్వయంగా చిన్న స్థాయిలో వాళ్ళ యొక్క సొంతగా తయారు చేయడం అనేది మొదలుపెట్టి అనేక మంది కేవలం ప్రత్యేకంగా స్త్రీలు మాత్రమే ఈ కార్యక్రమంలో ఉపయోగిస్తూ అచ్చం హోమ్ అంటే ఇంట్లో తయారు చేసుకున్న పదార్థాల్లాగా తయారు చేసే విధానంగా తయారు చేస్తూ దినదినాభివృద్ధి చెందుతూ ఇది ప్రస్తుతం కానూరులో ప్రారంభించి తర్వాత హైదరాబాద్ కూడా విస్తరించి తర్వాత ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ
ఆడపిల్లలకే ఉపాధి కల్పించాను. మొత్తం కారపళ్ళు, స్వీట్లు, హాట్, హోమ్ ఫుడ్ సంబంధించిన ఫుడ్సే నేను తయారు చేస్తాను. ఇది మొత్తం నా ఓనే. నా పేరు శ్రీదేవి. మా ఆయన గారి పేరు బాలాజీ ప్రసాద్.
గిఫ్ట్ హ్యాంపర్స్, పెళ్లికి సంబంధించిన ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. 1995 నుంచి స్టార్ట్ చేశాము. మొత్తం చేతి తయారీ, హోమ్ మేడ్ మొత్తం.
హోమ్ మేడేనండి.
అందరూ ఆడపిల్లలే ఉంటారు. స్పెషల్ చెక్కలు, సగ్గుబియ్యం చెక్కలు స్పెషల్ మా దగ్గర.
చెక్కలు, సగ్గుబియ్యం చెక్కలు.
ఇంద్రకీలాద్రిపై ఉట్టికొట్టే వేడుకలు కృష్ణాష్టమి సందర్భంగా శనివారం సాయంత్రం ఇంద్రకీలాద్రిపై ఉట్టికొట్టే వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీకృష్ణ జననం గురించి ధార్మిక ఉపన్యాసం అనంతరం రాజగోపురం ముందు ఉట్టిపాత్ర వద్ద స్థానాచార్య ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం జరిగింది. తదుపరి ఆలయ కార్యనిర్వహణాధికారి సీనా నాయక్ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని ఉట్టికొట్టారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ మన పండుగలు ఆధ్యాత్మిక ధార్మిక సంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తాయని, మన ఆచార వ్యవహారంలో ఆరోగ్యం ఆధ్యాత్మికలు ఇమిడి ఉన్నాయని అన్నారు. భవిష్యత్తు తరాలకు సనాతన సంప్రదాయంలో తెలిసేలా ఇటువంటి వేడుకలు నిర్వహించే బాధ్యత దేవాలయం మీద ఉందని సీనా నాయక్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు దేవాలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం సుందరరావుపేట గ్రామంలో Vighneshwari memorial volleyball tournament Devarapalli Vighneshwari 29వ జయంతి సందర్భంగా 8 సంవత్సరాల నుండి ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ ద్వారా యువతను ప్రోత్సహించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకి బానిస కాకుండా ఇలాంటి క్రీడలపై దృష్టి పెట్టి మంచి ఆరోగ్యంగా ఉండాలని, యువత బాగా చదువుకోవాలని, ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని వారు తెలియజేశారు.
అదేవిధంగా కప్పు కూడా కప్పు కెప్టెన్ గారిని కోరుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు క్లాప్. ఇలాంటి చిన్న చిన్న కూడా ఈ యొక్క ఇంచుమించు నేషనల్ లెవెల్ వేయడం జరుగుతుంది. మన యొక్క నియోజకవర్గం రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఆనందంతో కూడా ఉండాలి. ఈ విధంగా మనం జరుపుకున్నామంటే తండ్రి అయిపోయింది. అంతేకాకుండా స్థలం ఇచ్చిన స్థలదాత సన్నిధి మర్వేశ్వరి గారు కూడా ఈ యొక్క విఘ్నేశ్వరి మందిర ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మహిళలు కూడా పిల్లలందరూ కూడా క్లాస్ కొట్టాలి. మర్వేశ్వరికి సన్నిధి మర్వేశ్వరి గారు క్లాస్ కొట్టాలి. Thank you. ఎందుకంటే అడిగిన వెంటనే మనకి స్థలాన్ని ఇచ్చారు ఆయన. ఆయన లేకుండా సరే మా టీం తరపున మా ట్రస్ట్ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.